ఈరోజు మనం Bhagyanagaramలో భాగ్యలక్ష్మి టెంపుల్ పక్కనే ఉన్న మక్కా మసీదు గురించి మాట్లాడుకుందాం. ఎన్నో రకాల మసీదులుండగా మక్కా మసీదు అని దీన్ని ఎందుకు పిలుస్తాము అని అంటే, ఈ మసీదు నిర్మాణంలో మక్కా నుంచి తీసుకొచ్చిన రాళ్ళు ఉపయోగించారు కాబట్టి దీనికి వేరే వేరే పేర్లు అనుకున్నప్పటికీ మక్కా మసీదుగానే పిలవడం మొదలుపెట్టారు. పదహారు వందల పదిహేడులో ఈ మసీదు శంకుస్థాపన కోసం మహమ్మద్ కులీ కుతుబ్ షా చాలా మంది మత పెద్దల్ని పిలిచారంట. కానీ వాళ్ళు ఎవరూ రాకపోవడంతో మహమ్మద్ కులీ కుతుబ్ షానే శంకుస్థాపన చేసి మసీదు నిర్మాణం మొదలుపెట్టించారంట. ఇది రంగయ్య చౌదరి అనే ఆయన ఆధ్వర్యంలో కట్టించబడింది. అలానే ఈ మసీదు రంగు గమనించారా? అంతా ఒకే రంగులో ఉంటుంది. దీనికి ఏదైనా రంగేశారేమో అనుకుంటున్నారా? కాదు, ఈ స్టోన్ అంతా కూడా ఒక దగ్గర నుంచే తీసుకురావడం వలన అదంతా ఒకే రాతి నిర్మాణం కాబట్టి ఒకటే రంగులో ఉంటుంది. ఈ మధ్యకాలంలో అతిపెద్ద మసీదులు కట్టేశారే గాని ఒకప్పటి నుంచి చూస్తే భారతదేశంలో ఇది రెండవ అతిపెద్ద ప్రాచీన మసీదు అని చెప్తారు. దాదాపుగా పదివేల మంది ప్రేయర్ చేసుకోవచ్చు ఒక్కసారిగా. అలానే మసీదు ముందు సమాధుల సమూహం ఉంటే ఇంకొక పక్కన నిజాం లైబ్రరీ అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. ఈ మసీదు గురించి ఏనుగుల వీరాస్వామయ్య అనే యాత్రికుడు నగరం నడి మధ్యలో మక్కా మసీద్ అనే తురకల జపశాల ఉంటుంది అని చెప్పి చెప్తారు. అలా ఈ మసీదు చాలా పెద్దదిగా, దాని పిల్లర్స్ చాలా దూరానికి కనిపించేలాగా ఉండేవట. ఇప్పుడు సిటీ పెద్దదైపోవడం వలన మనకు మసీదు మామూలుగా అనిపిస్తూ ఉండొచ్చు. అలానే రెండు వేల ఏడు మే పద్దెనిమిది శుక్రవారం మధ్యాహ్నం ఒకటిన్నరకి ఇక్కడ ప్రేయర్ చేసుకుంటుండగా ఒక బాంబు పేలింది. ఆ బాంబు దాంట్లో తొమ్మిది మంది చనిపోయారు. అందులో ఎనిమిది మంది ముస్లిం కుర్రాళ్ళని తెలిసింది. ఒకరు ఎవరో ఐడెంటిఫై చేయలేకపోయారు. అలానే ఈ బాంబు బ్లాస్ట్ వెనుక ఉన్న ఎవిడెన్స్ ఏంటి తెలియకపోవడంతో పట్టుకున్న నిందితుల్ని కూడా వదిలేశారు.